స్థానిక బొమ్మూరులో ఉన్న వైఎస్ఆర్ రూరల్ కార్యాలయంలో జిల్లా మైనారిటీ నాయకుల సమావేశం జిల్లా ఉపాధ్యక్షులు మహమ్మద్ హమీద్ నిర్వహించారు సమావేశంలో మాజీ హజ్ కమిటీ చైర్మన్ బిఎస్ గౌజ్లాజం మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలో రాష్ట్రంలో అభివృద్ధి సున్నా అని అన్నారు మెడికల్ కాలేజీలు వైఎస్ఆర్ ప్రభుత్వం పేద విద్యార్థుల కోసం కట్టిస్తే కూటమి ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యంతో మెడికల్ కాలేజీలు నడపడం పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం మెడికల్ ప్రైవేటు వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు ఇవాళ చూస్తే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన వచ్చిన తర్వాత ఈ పదహారు పద్దెనిమిది నెలల కాలంలో అభివృద్ధి అనేది సున్నా చుట్టేసినారు ఎక్కడే కానీ అభివృద్ధి లేదు కేవలం షోపు టాపు రాజకీయాలతో వాళ్ళు వ్యవహారాన్ని నడుపుతున్నారు ప్రస్తుతం మనం చూస్తే గత కొద్ది రోజులుగా కోటి సంతకాల సేకరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జరుగుతుంది అది ఎందుకు జరుగుతుంది అనేటువంటి విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే ప్రభుత్వ ఇందాక మనం ఇప్పటి వరకు చూసాము ఎన్నో ఏండ్ల నుంచి చూసాము దాదాపు యునైటెడ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు కేవలం పద్నాలుగు పదహైదు మెడికల్ కాలేజీ మాత్రమే ఉన్నాయి రాష్ట్రం విభజన అనంతరము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక రెండు సంవత్సరాల పాటు కోవిడ్తో ఎటువంటి అభివృద్ధి జరగలేదు మిగతా మూడు సంవత్సరాల కాలంలో ఆయన దాదాపు పదిహే పదిహేడు మెడికల్ కాలే కళాశాలలను స్థాపించి అందులో ఐదు ఇవాళ యాక్టివ్గా పనిచేస్తున్నాయి అందులో ఎందరో మెడికల్ స్టూడెంట్స్ చదువుకుంటున్నారు మిగతా ఐదుకు కూడా పర్మిషన్స్ రావాల్సి ఉండగా స్వయంగా ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వము ఆ పర్మిషన్లను ఆపేసి ఇవాళ ప్రైవేటీకరణ చేయడానికి పూనుకుంది ప్రభుత్వం జరపాల్సినటువంటి సంస్థలను ప్రైవేటీకరణ చే చేసే చేసేటువంటి పరిస్థితి రావడం చాలా దారుణము అటువంటి సందర్భంలో ఇంకా ప్రభుత్వాలు ఎందుకు పాలన ఎందుకు ఏ అనేది ఇవాళ ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను ఈ రాష్ట్రంలో మనం చూస్తే అన్ని విభాగాలుగా ఈ ప్రభుత్వం విఫలమైంది నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకానికి ప్రవేశపెడితే ఆ పథకం పథకానికి తూట్లు పొడిచేసి వాళ్ళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి అన్నిటికీ డబ్బులు చెల్లించకుండా వాళ్ళు మేము ట్రీట్మెంట్ చేయమని చెప్పేసి ఆ పేషెంట్లను వెతికి పంపించేస్తుంటే ఇది ఎలా ఉంటుందో ఒక్కసారి ఆ పేషెంట్ అడిగితే తెలుస్తుంది ఆ బాధ ఏంటో అనేది కేవలం ఎక్కడో కార్పొరేట్ సంస్థలను నడిపినట్లు ఈయన ఆ ముఖ్యమంత్రి పదవిని నడుపుతున్నాడే తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆయన ముఖ్యమంత్రి పదవిని నిర్వహించడం లేదు నేను ఒక్కటే డిమాండ్ చేస్తున్నాను రాబోయే రోజుల్లో ప్రజలే మీకు బుద్ధి చెప్తారు దానికి సమయం ఆసన్నమైంది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం ఖాయం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి పాలన మరొక్కసారి ప్రజల ముందుకు వస్తుందని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అలాగే ముఖ్యంగా మన జిల్లా అధ్యక్షులు చెల్లిపోయిన వేణుగోపాల్ గారికి మాజీ మంత్రివర్యులు గారికి ప్రత్యేకంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఈ పార్టీ ఆఫీస్కు నన్ను స్వాగతం పలికినందుకు ప్రత్యేకంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మరి ఈ రోజున మా తూర్పుగోదావరి జిల్లా పార్టీ ఆఫీస్కి విచ్చేసిన మాజీ హజ్ కమిటీ చైర్మన్ గౌసలాజమ్ గారికి మా మర్యాదపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే రాబోయే రోజుల్లో కూడా ముస్లింల యొక్క అభివృద్ధికి వాళ్ళ యొక్క ఉన్నతికి ఎవరైతే ఉన్నత పదవుల్లో ఉంటున్నారో వాళ్ళు మా పేదలైనటువంటి ముస్లిం సమాజానికి ఉపయోగపడాలని పదవులు అన్నది అలంకారానికే తప్ప కింద బడుగు వర్గాలకి ఉపయోగపడేలాగా మనం పని చేసినప్పుడు మనం చేసే పదవికి వన్నీ వస్తుందని నేను కోరుకుంటున్నాను అలాగే మరి ఈరోజు పెద్ద పెద్ద పదవుల్లో ఎంతో మందికి హెల్ప్ చేసిన మా హజ్ కమిటీ మాజీ చైర్మన్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఇప్పుడున్న టీడీపీ గవర్నమెంట్ ఎంతసేపు కక్ష సాధింపు చర్యలు ఆ టైంలో ఏం చేశారు వీళ్ళని అనగదొక్కేయాలి మళ్ళీ వీళ్ళు పార్టీలో పని చేయకూడదు వైఎస్ఆర్ చెప్పి పార్టీని అనగదొక్కేయాలన్న పరిస్థితుల్లో పైన ఎడుతున్నారు కానీ దృష్టి ప్రభుత్వాన్ని నడిపే విధంగా ప్రభుత్వాన్ని ఏ విధంగా ముందుకు నడపాలి ప్రభుత్వాన్ని ఏ ఏం చేస్తే వాళ్ళు మళ్ళీ మనకి తిరిగి ఓటేస్తారన్న దృష్టి పూర్తిగా పోయింది ఎంతసేపు అంటే మళ్ళీ మేము యాక్టివ్గా ఉంటే మేము ప్రజల్లో ఉంటే మళ్ళీ అధికారాల్లోకి వెళ్ళి వచ్చేసి మను కూడా ఉన్నదన్న భయంతో ఎంతసేపు వైఎస్ఆర్సీపీ పైనే కార్యకర్తల పైన నాయకుల పైన ఎంతసేపు కేసులు అక్రమంగా కేసులు పెడుతున్నారు ఇటువంటి మానుకొని ప్రభుత్వాలు ఎప్పుడు వాళ్ళకి ఇచ్చే ఐదు సంవత్సరాలను కూడా మీరు అధికారాన్ని వచ్చినప్పుడు దాన్ని సక్రమంగా ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు వచ్చి దానిపై దృష్టి పెట్టండి అంతేగాని పైన కాదు అలాగే రాబో రోజుల్లో కూడా మేము ప్రజలపై ఉన్న సమస్యలు ఏవైతే మీరు పెన్షన్లు కానీ తర్వాత ఇప్పుడు ఏదో తల్లికి వందన ఇచ్చేసారని మీరు చక్కగా చెప్పేస్తున్నారు ఎంతమందికి వచ్చిన ఏటా అనేది ప్రతిదీ డేటా మేము సేకరిస్తున్నాం రాబో రోజుల్లో తగిన బుద్ధి మీకు ఖచ్చితంగా చెప్తాం మా జగనన్న గవర్నమెంట్ రాగానే మీకు తగిన చెప్తే ఎవరైతే కష్ట సాధిస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరికి గుణపాఠం చెప్తాం మీరు ఇలాగ కష్ట సాధింపు అయితే మేము గవర్నమెంట్ అధికారంలో వచ్చాక మేము చేతల్లో ఎవరైతే ప్రేదలకు ఉన్నారో వాళ్ళు సాయం చేస్తూ సమాధానం చెప్తాం మరి ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారాలు వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర మాజీ హెజ్ కమిటీ చైర్మన్ బిఎస్ గౌశుల్ ఆజం గారికి అలాగే హెజ్ కమిటీ మాజీ డైరెక్టర్ ఇబాదుల్లా కురేషి గారికి అలాగే సంచార జాతుల కార్పొరేషన్ డైరెక్టర్ షకీలా మేడం గారికి అలాగే మిగతా మన వైఎస్ఆర్సీపీ సీనియర్ రాజమహేంద్రరావు నాయకులు అయినటువంటి అడ్వకేట్ ఆరిఫ్ గారికి ద్రాక్షవరం ఎక్స్ ఒక బోర్డు సభ్యులు జాఫర్ గారికి అలాగే డాక్టర్ ఇమాం గారికి ఇక్కడ వచ్చేసినటువంటి నాయకులు నాయకులందరికీ కూడా నాయకులు అందరికీ కూడా మరి ధన్యవాదములు అలాగే ఈరోజు ప్రత్యేకించి తూర్పుగోదావరి జిల్లా మైనార్టీ సెల్ కమిటీని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి జిల్లా అధ్యక్షులైనటువంటి చెల్లుపోయిన వేణుగారి ఆధ్వర్యంలో కమిటీ వేయడం జరిగింది ఈ కమిటీలో ఉపాధ్యక్షులుగా హమీద్ బాషా గారిని జిల్లా అధికార ప్రతినిధిగా మాజీ వక్ బోర్డు డైరెక్టర్ మరియు ప్రస్తుత అధికార ప్రతిని నియమించబడినటువంటి షట్ర భాషా గారు అలాగే మరి మీరావళి గారు అలాగే సెక్రటరీగా మస్తాన్ బేగ్ గారు అలాగే కొంతమూరికి చెందిన ముజాహిద్ గారు అలాగే షేక్ మొహల గారు ఈ తదితరుల కమిటీ సభ్యులందరికీ కూడా ఆ మీరావలి గారు అలాగే ఎవరెవరైతే అక్కడ లేరో ఆ సభ్యులు ఇబ్రాహీం గారు అలాగే సభ్యులందరికీ కూడా మా వైపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇబ్రాహీం గారు మరి ఇబ్రాహీం వీళ్ళందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రాజుల్లో కేవలం మైనార్టీ యొక్క పక్షపాతి అయినటువంటి పార్టీ కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీయే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏ రకంగా మైనార్టీల మీద మరి అరాచకాలు చేస్తుందో మనం అందరూ చూస్తున్నాం కాబట్టి అతి త్వరలో ఎలక్షన్లు వచ్చే సమయంలో అందరూ కూడా ఏక దాటిపై ఉండి మన వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటే ఈ మన మన మనుగడికి మనకి బాగుంటుందని చెప్పేసి ఈ సభ తెలుసుకుంటూ ఈ యొక్క జిల్లా కమిటీ ఏర్పాటు అయిన వారి అందరికీ కూడా శుభాకాశాలు తెలియజేసుకు సెలవు తీసుకుంటున్నాను